వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేడు మనం విజయదశమి ఎప్పుడు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం విజయదశమి పన్నెండవ తేదీ శనివారం వస్తూ ఉన్నది. ఆ విజయదశమికి ప్రధానంగా ఆ రోజు శ్రవణ నక్షత్రం ఉన్న రోజే విజయదశమి ఆచరించమని శాస్త్రంలో చెప్పారు. కనుక ఆ శ్రవణ నక్షత్రం అదే రోజు ఉండడం వల్ల శనివారం రోజు మనము విజయదశమిని చక్కగా జరుపుకోవాలి. ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు జరుపుకున్నటువంటి వారు చివర ముగింపుగా చక్ర స్నానంతో ఆ రోజు ముగించుకుంటారు. అలాగే సాయంకాలం వేళల్లో శమీ పూజనం, ఆ జమ్మి ఆకు చెట్టుకు శమీ శమయతే పాపం శమీశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని చెప్పి మనము ఆ శమీపత్రానికి పూజ చేసుకుని ఆ జమ్మి ఆకును సువర్ణంగా భావించి ఎప్పుడైతే మనము మన చెంత పెట్టుకుని పెద్దవాళ్లకు ముందుగా భగవంతునికి అర్పించడం, ఆ తర్వాత పెద్దవాళ్లకు అర్పించడం వల్ల మనకు సక సకల విధాలైనటువంటి అఖండ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఆ జమ్మి ఆకును పెద్దవారి చేత ఉంచేసి మనం నమస్కారం చేసుకోవడం చేసుకుని వారి ఆశీస్సులు ఎప్పుడైతే పొందుతామో అప్పుడు సుఖ సంతోషాదులతో ఆనంద ఉల్లాసాలతో చక్కగా ఈ యొక్క విజయదశమి పండగను ఆనందంగా జరుపుకొని అందరికీ కూడాను ఆ విజయము తల్లి సంపాదించాలి, ప్రసాదించాలి అని కోరుకుంటూ నేటి కార్యక్రమం పరిసమాప్తం. ఓం స్వస్తి.